Hello, welcome to Veena Raghava cooking channel. ఇవాళ మీకు ఆలు మేతి కర్రీ చూపిస్తున్నాను. ఇది రైస్, చపాతీ, రోటీ, పుల్కా దేనిలోకైనా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి తిని చూడండి. ఫీడ్బ్యాక్ కమెంట్ సెక్షన్లో తెలపండి. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక రెండు కట్టల మెంతికూర, ఒక బిగ్ సైజ్ ఆనియన్, మూడు పొటాటోస్, ఒక హాఫ్ లెమన్, ఇంకా నాలుగు పచ్చిమిరపకాయలు. వీటన్నింటినీ ముందుగా కడిగి పొటాటోస్ని పీల్ చేసి కొంచెం పెద్ద పెద్ద క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. వీటిని ఇంకా మెంతికూరను కూడా సాల్ట్ వాటర్లో ఒక పది నిమిషాలు ఉంచాలి. ఇలా ఉంచడం వల్ల మెంతికూర లోపలి కొంచెం చేదు తగ్గుతుంది. ఇప్పుడు ఒక బాండ్లీ తీసుకొని దాని లోపలికి తగినంత నూనె వేసి, దీని లోపలికి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఇలా ఆయిల్ ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసి దీని లోపల ముందుగా తరిగి ఉంచుకున్న ఆనియన్ని యాడ్ చేయాలి. ఈ ఆనియన్స్ కొంచెం త్వరగా వేగాలంటే దీని లోపలికి కొంచెం సాల్ట్ని వేస్తే ఆనియన్స్ త్వరగా వేగుతాయి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాక ఇప్పుడు మనం ఒక teaspoon ginger garlic paste add చేసి తగినంత పసుపు, కొంచెం ఆనియన్స్ బ్రౌన్ కలర్ అయ్యాక అప్పుడు మనము పొటాటోస్ని యాడ్ చేయాలి. ఈ పొటాటోస్ని యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి. ఇప్పుడు అవి కొంచెం మెత్తగా అయ్యాక అప్పుడు మెంతి కూరని యాడ్ చేసి మెంతి కూరను కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు ఉంచితేనే మనం మెంతి కూర అనేది కొంచెం చేదు తగ్గుతుంది. ఇప్పుడు దీని లోపలికి మూత పెట్టి పెట్టకుండానే మనము మగ్గించుకోవాలి. మూత పెడితే దీని లోపల మొత్తం వాటర్ యాడ్ అయిపోయి త్వరగా ఉడకదు. ఇప్పుడు ఒక బిగ్ సైజు టమాటోని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటాని యాడ్ చేయడం వల్ల కొంచెం పులుపుతో వచ్చి టేస్ట్ బాగుంటుంది. ఒక టూ టీ స్పూన్స్ కారము, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలిపి ఒక పది నిమిషాలు కర్రీని మగ్గనివ్వాలి. Thank you for watching my channel. Please do subscribe, share with your friends and family. వీటిని ఫైనల్లీ ఒక హాఫ్ లెమన్ని యాడ్ చేసి ఇలా జొన్న రొట్టెలోకి చేసుకున్నాం మేమైతే ఈరోజు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఫీడ్బ్యాక్ తెలపండి. Thank you for watching.
Please support my channel and share with your friends and family.